బొద్దుగా ఉన్న భార్యలు వస్తే భర్తల పరిస్థితి ఏంటి? సన్నగా ఉన్న అమ్మాయిలను చేసుకున్న వారు పెళ్లి తర్వాత సంతోషంగా ఉన్నారా? లావుగా ఉన్న అమ్మాయిలను చేసుకున్నవారు హ్యాపీనా? నాజూగా ఉన్న అమ్మాయిలను పెళ్లి చేసుకున్నవారు ఆనందంగా ఉన్నారా అనే అంశంపై నేషనల్ అటానమస్ యూనివర్సిటీ ఆఫ్ మెక్సికోకు చెందిన కొందరు పరిశోధకులు నిర్వహించిన అధ్యయనం సాగింది. దీనిలో పెళ్లికి ముందు ఇలాంటి అమ్మాయి కావాలని కొందరు అబ్బాయిల కలలు తప్పు అని తేలింది. National autonomous university of Mexico పరిశోధకులు ఈ అధ్యయనం కోసం వేలాది మంది భర్తల అభిప్రాయాన్ని తీసుకున్నారు. చివరకు ఈ అధ్యాయంలో సన్నగా ఉన్న అమ్మాయితో పోలిస్తే బొద్దుగా ఉన్న అమ్మాయిని చేసుకున్న అబ్బాయిలే 10 రెట్లు ఎక్కువగా దాంపత్య జీవితాన్ని సంతోషంగా గడుపుతున్నారని వెల్లడైంది. పెళ్లికి ముందు సన్నగా మెరుపుతీగ లాంటి అమ్మాయిని కోరుకున్న అబ్బాయిలు కూడా పెళ్లి తర్వాత తమ అభిప్రాయాన్ని తప్పని తెలుసుకున్నట్లు చెప్పారు. సన్నగా ఉండే అమ్మాయిలతో పోలిస్తే బొద్దుగా ఉండే అమ్మాయిల్లో ధైర్యం, సూటిగా మాట్లాడే తత్వం ఎక్కువగా ఉన్నట్లు తేలింది. అలాగే బొద్దుగా ఉన్న అమ్మాయిలు భర్తకు అన్ని విధాల మద్దతుగా ఉంటారని కూడా ఈ అధ్యాయం చెబుతోంది. బొద్దుగా ఉన్న అమ్మాయిలతో పోలిస్తే సన్నగా ఉన్న అమ్మాయిలు తమ సొంత నిర్ణయాలకు ఎక్కువ విలువ ఇస్తున్నట్లు అధ్యయనంలో వెల్లడైంది. అలాగే వీరు భర్తతో అన్ని విషయాలు షేర్ చేసుకునేందుకు కూడా ఇష్టపడడం లేదు. దీనివల్ల వారి దాంపత్య జీవితంలో గొడవలు వచ్చే సందర్భాలు ఎక్కువగా వస్తున్నట్లు తెలిపారు. ఇక నాజుగ్గా ఉన్న అమ్మాయిలు విషయానికొస్తే వారి జీవితం సాధారణంగా ఉంటుందని తెలింది. బొద్దుగా ఉన్న వారితో పోలిస్తే మాత్రం నాజూగా ఉన్న అమ్మాయిలను పెళ్లి చేసుకున్న అబ్బాయిలు దాంపత్య జీవితంలో అనుకున్నంత స్థాయిలో సంతోషంగా లేరు అని తేలింది. బొద్దుగా ఉన్న అమ్మాయిలు సున్నితంగా ఉంటారని, భర్తను ఎదుటివారిని నొప్పించడానికి ఇష్టపడరని అధ్యయనంలో తేలింది. పెళ్లి తర్వాత సన్నగా ఉన్న అమ్మాయిలు ఎదుటివారిని బాధపెట్టే, మాటల్లో హింసించే సందర్భాలు ఎక్కువగా ఉంటున్నట్లు వెల్లడైంది. అలాగే శృంగార జీవితంలో కూడా సన్నగా ఉన్న భార్యల కంటే బొద్దుగా ఉన్న భార్యలు ఎక్కువగా తమ భర్తలను సంతోషపెడుతున్నట్లు పరిశోధకులు చెబుతున్నారు. చివరిగా దాంపత్య జీవితం, శృంగార జీవితం సహజంగా సంతోషంగా సాగాలంటే మరీ సన్నగా ఉండే అమ్మాయిలను కాకుండా కాస్త బొద్దుగా ఉండే అమ్మాయిలను పెళ్లి చేసుకుంటే మంచిదని ఈ అధ్యయనం సూచిస్తుంది. ఇది కేవలం ఒక అధ్యయనంలో వెల్లడైన పురుషుల అభిప్రాయాలు మాత్రమే. భార్యాభర్తల మధ్య అర్థం చేసుకునే గుణం, ఒకరిపై ఒకరికి గౌరవం, కష్టాల్లో నేనున్నాను అని భరోసా ఇచ్చే భాగస్వామి దొరికితే ఎలాంటి శారీరక తత్వమున్న సంసార జీవితం సాఫీగా సాగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.